మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఐక్యరాజ్య సమితి పిలుపు మేరకు ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున ప్రపంచ ఎయిడ్స్ దినాన్ని పాటిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ ఆఫ్ ఆర్థోపెడిక్స్ డాక్టర్ అచ్యుత్ గారు, లారస్ ల్యాబ్ హెడ్ శేఖర్ గారు, మైలాన్ ల్యాబ్ హెడ్ నరేంద్ర గారు, తదితర నా వైద్య సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం ఎంతో ఆనందంగా ఉంది.
ముగ్గురికి.
ఈ ఫ్లైర్ పెప్ అంటాం, పిఈపి పెప్.
పోస్ట్
పెప్ అంటే పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్ అంటాం అనమాట.
ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటే ఎక్స్పోజ్ అయిన తర్వాత.
సో ఈ ఈ టాబ్లెట్ వేసుకుంటే ఉదాహరణకి ఏ అనే పర్సన్ బి అనే స్త్రీని కలిశాడు, ఆవిడేం చెప్పలేదు. మూడో రోజు నాడు ఫోన్ చేసి బాబు హెచ్ఐవి ఉంది అని ఆవిడ చెప్పింది. ఈయన ఆందోళన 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 పడిపోయి అలా కల్లోలం అయిపోతాడు. అయిపోయి ఇంట్లో కూర్చొని చచ్చిపోవాలనుకుంటాడు కొందరు. అక్కర్లేదు, ఆ మూడు రోజుల లోపల వచ్చి ఏఆర్టీ కేంద్రాలకు వెళ్ళినా లేదు మాలాంటి డాక్టర్ దగ్గరకు వచ్చినా ఒక్క టాబ్లెట్తోని డెబ్బై రెండు గంటల లోపల వాడితే వాడు జీవితాంతం నెగిటివ్ అయిపోతాడు. ఆ
వాయిస్ తీసుకోండి, తీసుకుందాం, వాయిస్ తీసుకుంటాం.
అమృత గడియలు, దయచేసి ఈ మాట వినండి, ఆ అమృత గడియలు అమృత గడియలు దాటిపోయిన తర్వాత రోజు టాబ్లెట్ వేసుకోవాలా. ఆ దాటిపోతే రోజు టాబ్లెట్ వేసుకోవాలా. దీని స్థానంలో ఇప్పుడు ఇంజక్షన్లు వచ్చాయి, అవి మన దేశంలో ఆచరణలోకి వస్తాయి. సో నా ఉద్దేశం ఏంటంటే ఈ పెప్ అనేది కానీ జనాలకు చెప్పగలిగితే మనం ఈవేళ ఆస్ట్రేలియాలో అసలు హెచ్ఐవి అనే మాటే లేదు. ఎనభై శాతం మందిలో అక్కడ కాండోమ్ లేకుండానే కాపురం చేస్తారు. ఎందుకని వాళ్ళందరూ కూడా హెచ్ఐవిని తెలియగానే ఈ మందు వాడేశారు, నెగిటివ్ అయిపోయారు. అయితే మీకందరూ తెలుసు, నేను నలభై ఏళ్ళుగా పోరాడుతున్నాను.
వాస్తవానికి డాక్టర్ అచ్యుత్ లాంటి వాళ్ళు, లేకపోతే ఇదిగోండి ఈ మన లారెన్స్ ల్యాబ్ లాంటి వాళ్ళు, మైలాన్ ల్యాబ్ వాళ్ళు ఎవరో కొంచెం కొంచెం సాయం చేయడం తప్ప వాస్తవానికి ప్రజా ఉద్యమం వచ్చుంటే ఎప్పుడో హెచ్ఐవి పోయిండేది. కానీ రావట్లేదు. ఎవరికారు భయపడిపోవడం, సిగ్గుపడిపోవడం, అవమానం పడిపోవడం. అందుకే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్పిందండి ఈ సంవత్సరం? అడ్డంకులు అధిగమించండి, హెచ్ఐవి నిర్మూలించండి అన్నది. అడ్డంకులు అంటే ఏంటండి? ఒకటి స్టిగ్మా, రెండు పేదరికం. ఉదాహరణకి కిడ్నీ పోయినప్పుడు ఆ కిడ్నీ పోయినటువంటి
చాలా కాలం నుంచి పోరాడి దీనికి చేశారు. దీనికి పోరాటం చేసి దీని మీద చాలా రీసెర్చ్ కూడా చేశారు ఆయన. సో అసలు ఈ సందర్భంగా ప్రతి మనం చాలా ఆనందపడాల్సిన విషయం ఒకటి, బాధపడాల్సిన విషయం ఒకటి ఉంది. ఆనందపడాల్సిన విషయం ఏంటంటే ఈ హెచ్ఐవిని ఈ ఈ నియంత్రణకి తీసుకురావడం అనేది చాలా ఆనందం. ఇన్ని సంవత్సరాల్లో, ముప్పై సంవత్సరాల్లో ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు నియంత్రించగలిగారు. కానీ బాధపడగలిగిన విషయం ఏంటంటే ఇప్పటికీ చాలా కేసులు ఇంకా వస్తూ ఉన్నాయి. దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా అస్సలు ఇంకా తెలియని వాళ్ళు, ఎంత చదువు ఇంప్రూవ్ అయ్యి, ఎంత అచ్యుత్ గారు అంటే నాకు పేరు వచ్చింది కూడా ఇలాంటి వాటికి సర్వీస్ చేయబట్టే. సో ఈ కేసులు కొన్ని కేసులు బయట చేయలేము. కొన్ని కేసులకి ఏంటంటే ఇమ్యూనిటీ బాగా తక్కువ ఉంటుంది వాటి. అలాంటి వాటికి ఏంటంటే అనే భయపడాల్సిన పని లేదు. ఇలాంటి డాక్టర్స్ కొంతమంది ఉన్నారు చేసేవాళ్ళు. సో అలాంటి వాళ్ళకి చాలా మందికి ఆపరేషన్ చేయకుండా ఇప్పటికీ నడవలేని పరిస్థితులు వస్తూ ఉంటాయి. అంటే అదే కనుక ఆపరేషన్ చేస్తే ఈజీగా నడుస్తారు అనమాట. అలాంటి వాళ్ళు ఈజీగా నడిచేటట్టు చేసే బాధ్యత మాలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. దాన్ని మీరందరూ బయటికి తీసుకెళ్ళాలి. తర్వాత ప్రికాషన్స్ అంటే ప్రికాషన్స్ అంటూ ఏమి ఉండవండి. ప్రికాషన్స్ ఆల్రెడీ అందరికీ తెలిసిందే. కానీ ప్రికాషన్స్ అనేవి తీసుకోవడం చాలా కష్టమైన పని. సో అందరూ కాండోమ్ వాడాలి. సో ఎంతవరకు సాధ్యం అవుతుంది మీకు అర్థమైంది? అందరూ కాండోమ్ వాడడం అనేది సాధ్యం అవ్వదు. సో కాండోమ్ వాడితే చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. సో కాండోమ్ అనే దానికి ఎంత ముందు రోజుల్లో ఏదో సార్ చెప్పినట్టు ఇది పులిరాజాకి ఎయిడ్స్ వస్తే అనే ఒక దీన్ని స్లోగన్ తీసుకొచ్చారు. కానీ తర్వాత అది ఏమైపోయింది, దాన్ని మరుగున పడిపోయింది. తర్వాత ఏంటంటే డబ్బులు ఎక్కువైపోయాయి, మందు ఎక్కువైపోయింది. సో ఈ పిల్లలు కూడా ఏంటంటే ఎవరితో సెక్స్ చేయాలి, ఎలా చేయాలి అనేది అసలు సెక్స్ ఎడ్యుకేషన్ అనేది మన ఇండియాలో ఎప్పుడో మేము చిన్నప్పుడు ఎంబీబీఎస్ చదువుకునే స్టేజ్ లో సెక్స్ ఎడ్యుకేషన్ అనేది భయపడుతూ చూసేవాళ్ళం. ఇప్పటికీ అదే పరిస్థితి. సెక్స్ ఎడ్యుకేషన్ ఎవరికీ తెలియదు. ఒకవేళ సపోజ్ పిల్లలకి ఏమైనా మేము ఎవరికైనా వివరిస్తే దాన్ని అమ్మో ఏంటో ఇంకా డాక్టర్ గారు ఇలా మాట్లాడుతున్నారు అనుకునే రోజుల్లోనే ఇంకా ఉన్నారు చాలా మంది. సో దాని నుంచి ముందు బయటపడాలి. సో సెక్స్ ఎడ్యుకేషన్ అంటే అందరికీ తెలియాలండి. ఓ సెక్స్ చేస్తే ఇలా అవుతుంది, ఓ ఈ కాంప్లికేషన్స్ వస్తాయి. ఇప్పుడు పిల్లలకి మనం పని చేసేటప్పుడు.
ఏఆర్టీ మందుల్ని నిపుణులైనటువంటి వైద్య పర్యవేక్షణలో వాడాలి. రెండోది, హెచ్ఐవితో పాటు టీబీ ఉన్నా, హెచ్ఐవితో పాటు ఓరల్ క్యాండిడియాటిస్ అంటే నోట్లో పూత వస్తుంది, పూత వచ్చి మింగలేడాడు. హెచ్ఐవితో పాటు పచ్చకామెర్లు ఉన్న ఆ మందులు ఇవ్వడానికి చాలా స్పెషలైజేషన్ కావాలి. రెండవది ఏంటంటే, మరొక నూతన ఆవిష్కరణ ఏంటంటే, ఇప్పుడు ఈ మాత్రలు మింగడం కొంత కష్టమైపోతుంది కాబట్టి నోట్లో చప్పరించుకునే మాత్రలు వచ్చాయి. సో ఇంజక్షన్లు వచ్చాయి, చప్పరించుకునే మాత్రలు వచ్చాయి. రానున్న రోజుల్లో కొంచెం జాగ్రత్త పడితే నాకేం కాదు. చాలా మంది పేషెంట్లు అనుకుంటారు, నేను మూడు పూట్ల పిస్తా తింటున్నాను, క్యాజ్యూ తింటున్నాను, నాకేం కాదు అనుకుంటాడు. క్యాజ్యూలు పిస్తాల వల్ల హెచ్ఐవి తగ్గదు, ఓన్లీ ఇమ్యూనిటీ పెరుగుతుంది మీకు అంతే. కాబట్టి అలాగే చాలా మంది ఏంటంటే ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం రాసిన ప్రిస్క్రిప్షన్, ఆ ప్రిస్క్రిప్షన్ ఎలా డాక్టర్ దగ్గర రాకుండా ఆ ఓల్డ్ ప్రిస్క్రిప్షన్తోనే మందులు వాడతారు. దానికి ఏమవుతుందండి, ఉదాహరణకి సెల్ ఫోన్ ఇవ్వండి. మనకి సెల్ ఫోన్లు ఒకప్పుడు ఇవి రాని రోజుల్లో వాకీ టాకీ ఫోన్లు ఉండేవి. అలాంటిది ఇంకా ఒక దశలో ఇరవై వేల రూపాయలు ఫోన్ ఉండేది, ఈరోజు వెయ్యి రూపాయలు పెడితే ఫోన్ వచ్చింది. అలాగే హెచ్ఐవి రంగంలో కూడా చాలా మార్పులు వచ్చాయి. ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం మాత్రలు అవే వాడుతూ కూర్చొని కొందరేమో ముప్పై ఏళ్ళకే ముసలోళ్ళకి అయిపోతారు, బొగ్గులని లాగేస్తాయి వాళ్ళకి ఆ మందులు వాడినందువల్ల. కొందరికి మెడ మీద వీపు మీద కొవ్వు పెరిగిపోతారు వాళ్ళకి ఈ యొక్క మందులు వాడినందువల్ల. మరికొందరిలో కిడ్నీలో స్టోన్స్ ఏర్పడతాయి. మరికొందరిలో భయంకరమైనటువంటి ఇంటరాక్షన్స్ వస్తాయి, నరాలు పడిపోతాయి, నరాలు పనిచేయవు. అందుకారణం చేత మారుతున్న వైద్యం అందివ్వాలంటే వారు నిపుణుల్ని పర్యవేక్షించాలి, నిపుణుల్ని కన్సల్ట్ చేయాలి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకేం డౌట్స్ ఉన్నాయండి? ఇది వంశపారంపర్యంగా వచ్చే వ్యాధి కాదు అంటే ఇండైరెక్ట్ గా తండ్రి నుండి వచ్చేదండి. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఈ వ్యాధి ఉంటే బిడ్డకు వచ్చే అవకాశం ఉంది, కానీ చాలా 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 తక్కువ. కారణం ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇప్పుడు prevention of mother to child transmission, తల్లి నుంచి బిడ్డకి జబ్బు రాకుండా గర్భిణీ స్త్రీలు యాంటీనేటల్ కేర్కి వెళ్ళగానే రెండో నెలలోనే పరీక్ష చేసి మందులు ఇస్తున్నారు. కాబట్టి ఆ మందుల వల్ల ఎవరికి కూడా ఈ వ్యాధి రాకుండా తగ్గినటువంటి అవకాశాలు బాగా బాగా ఉన్నాయి. ఇప్పుడు ఒకప్పుడైతే ఏడు శాతం ఉండేది, ఇప్పుడు లెస్ దెన్ వన్ పర్సెంట్కి వచ్చేసిందండి. ఎనీ క్వశ్చన్స్? క్వశ్చన్లు ఏమున్నాయా?
ఈ వ్యాధి చాప కింద నీరులా వ్యాపిస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా safe sex, safe needle, safe blood రెండు పాటిస్తూ హెచ్ఐవిని తెలిస్తే తెలిసిన వెంటనే మా దగ్గరికి, మా దగ్గరనే కాదు ఏఆర్టీ కేంద్రంకి వెళ్ళొచ్చు, లేదా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళినా మొదటి డెబ్బై రెండు గంటల్లో పెప్ అనేటటువంటి వైద్యంతో పూర్తి నెగిటివ్ చేసినటువంటి సౌకర్యం ఉంది. జీవితాంతం మందులు వాడక్కర్లేదు. అంతేకాదండి, గిలీడ్ సైన్స్ అనేటటువంటి ఒక పెద్ద సంస్థ లినకెపవీర్ అనేటటువంటి ఒక గొప్ప ఇంజక్షన్ కనిపెట్టింది. ఏడాదికి రెండు ఇంజక్షన్లు ఇస్తే ఇంకా జీవితాంతం వాళ్ళు హెచ్ఐవి బారి పడకుండా, కష్టాలు లేకుండా నివారణ అవడానికే కాకుండా భార్య నుంచి భర్తకు, భర్త నుంచి భార్యకు పూర్తిగా నివారణ అవుతుంది. రెండోది, నెగిటివ్ బిడ్డల్ని కనొచ్చు. మాకు రోజు చూస్తుంటాం, ముప్పై ఆరు డెబ్బై ముప్పై ఆరు ఏళ్ళు నలభై ఏళ్ళ దాకా పెళ్లి చేసుకోవట్లా, ఎందుకంటే హెచ్ఐవి ఉందని చెప్పి భయపడుతున్నారు. ఇప్పుడు ఆ భయం లేదు, అందరూ కూడా పెళ్లి చేసుకోవచ్చు, పిల్లల్ని కనొచ్చు, ఆరోగ్యంగా జీవించవచ్చు. కానీ జాగ్రత్త వహించాలి. ఈ నేపథ్యంలో మీరు ఏమైనా ప్రశ్న అడిగితే చెప్తాను అందరికీ. ఇన్విటేషన్ కార్డు ఏఆర్టీ మందులు వచ్చిన కాంప్లికేషన్స్కి ఎవరు వైద్యం చేస్తారు? హెచ్ఐవి కాంప్లికేషన్స్ ఎంత పెద్ద కాంప్లికేషన్స్, సైటోమెగలో వైరస్ వస్తే గుడ్డోలు అయిపోతున్నారు, హాజికిన్ లింఫోమా వచ్చి ట్యూమర్లు వస్తున్నాయి, breast cancer, bone cancer, brain cancer. ఈ జబ్బులకి మేము ఇన్సూరెన్స్ ఇవ్వమంటే నిరుపేద మధ్యతరగతి కుటుంబీకుడు ఏమైపోవాలి? కాబట్టి ఇది this is the right time. మేమేదో మందులు ఇస్తున్నాం కాబట్టి సరిపోద్ది అనుకోవడం కాకుండా మీడియా మిత్రులు కూడా దయచేసి ఈ విషయాన్ని మనం మనలాంటి దేశాల్లో మధ్యతరగతి కుటుంబీకులు ఎక్కువ మంది వ్యాధి గురవుతున్నారు, రెక్కాడితే కాడ డొక్కాడినటువంటి వ్యక్తులు ఉన్నారు. అటువంటి వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే హెచ్ఐవి రోగాన్ని ఆరోగ్యశ్రీలో జాయిన్ చేయాలి. లేదా ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి, బోల్డ్ ఉన్న ఇన్సూరెన్స్ కంపెనీలు, వారు ఎందుకు హెచ్ఐవి రోగాన్ని ఇన్సూరెన్స్ ఇవ్వడానికి పరిగణలో తీసుకోవట్లేదు? అది మనం ప్రశ్నించాలి. ఈ రెండు చేస్తే ఓకే, వ్యాధి తగ్గుదల పెట్టింది, ఎందుకంటే అవేర్నెస్ పెరిగింది. రెండోది, మనకు ఒకప్పుడు ఇంటర్నేషనల్గా అంటే అంతర్జాతీయ స్థాయి నుంచి విపరీతంగా ఫండింగ్ వచ్చేది. ఇప్పుడు ఫండింగ్ చాలా బాగా తగ్గిపోయిందండి.
ఈ ఫండింగ్ అంటే Bill Gates foundation, Clinton foundation, population council వాళ్ళ దగ్గర నుంచి ఫౌండేషన్ వల్ల ఫండింగ్ తగ్గిపోయింది. దానివల్ల పులిరాజా ఎయిడ్స్ వస్తుందా అలాంటి అట్రాక్టివ్ అడ్వర్టైజ్మెంట్స్ లేవు. డిజిటల్ అడ్వర్టైజ్మెంట్స్ జరుగుతున్నాయి కానీ పూర్తి స్థాయిలో చేరట్లేదు. ఇటీవల ముంబైలో ఒక అంతర్జాతీయ వైద్య సంస్థ ఒక పరిశోధన చేస్తే యాభై ఆరు శాతం మంది మహారాష్ట్ర గ్రామీణ ప్రాంతాల్లో ఈవేళ కూడా ఎయిడ్స్ వ్యాధి అంటే తెలియదు అన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే మన రాష్ట్రంలో గోదావరి కనిలో ప్రతిరోజు రమారమి యాభై నుంచి వంద కేసులు వస్తున్నాయంట. ఐదు వేల మంది పాజిటివ్ ఉన్నారు. ఒకసారి లివర్ మీద అటాక్ చేస్తే కామెర్లు వచ్చి లివర్ క్యాన్సర్ రావడం, బ్రెయిన్ మీద అటాక్ చేస్తే బ్రెయిన్లో ట్యూమర్లు, స్ట్రోకులు రావడం, గుండె మీద అటాక్ చేస్తే కార్డియోమయోపతి, గుండె బాగా సైజు పెరిగిపోయి హార్ట్ అటాక్స్ రావడం. హెచ్ఐవి ఉన్నవారిలో లేని వారి కంటే ఇరవై రెండు శాతం హార్ట్ అటాక్స్ వస్తున్నాయని చెప్పి సాక్షాత్తు the Cardiology Society of America ఇటీవలే ప్రకటించింది. అయితే మన దేశంలో వ్యాధి తగ్గినప్పుడు కూడా ఎందుకంటే ప్రచారం చేయాలి అని అనుకోవచ్చు మీరు. వ్యాధి తగ్గడం కాదండి, ఈ భూమి మీద ఆఖరి కేసు లేనంత వరకు కూడా హెచ్ఐవి నివారణ సూత్రాలు safe sex, safe needle, safe blood, safe parenthood అని చెప్పాలి మనం. రెండవది మీకు తెలిసి వేళ జనరేషన్ జెడ్ అంటే మంచి యూత్. ఉదాహరణకి పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి యువత మన భారతదేశంలో ఈవేళ డెబ్బై శాతం ఉన్నారు. అయితే వారు రిస్క్ బిహేవియర్, సహనం ఉండటం లేదు, ఐవి డ్రగ్స్, ధన సంపాదన, క్యాజువల్ సెక్స్, భాగస్వాములు మార్చడం, సహజీవనాలు. దీనితో రాత్రి ఒక రిపోర్ట్ వచ్చింది, భారతదేశంలో IT ఉద్యోగుల్లో అత్యంత ఘోరంగా హెచ్ఐవి పెరుగుతుందని. ఎందుకు పెరుగుతుంది IT ఉద్యోగుల్లో? రాత్రంతా మెలుగుగా ఉంటాడు, పగలంతా పనిచేస్తాడు.
రెండవది, మా చిన్నప్పుడు డాక్టర్కి ఒక మూడు వేల రూపాయలు జీతం వస్తే పెద్ద గొప్ప. ఈవేళ మీకు ఐటీలో మినిమం జీతాలు లక్షల్లో ఉంటున్నాయి. ధన సంపాదన, దానికి తోడు అవకాశాలు పెరిగినాయి కాబట్టి వ్యాధి పెరుగుతూ ఉంది. నేను ఈ ప్రపంచ ఎయిడ్స్ దినం సందర్భంగా ఒకటే ఒకటి కోరదలుచుకున్నాను. నేను ప్రభుత్వాలు ప్రతి ఎయిడ్స్ రోగికి కూడా ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ప్రతి ఎయిడ్స్ రోగికి కూడా ఇన్సూరెన్స్ ఇవ్వకపోతే ఈవేళ కూడా అనేక కంపెనీ ఇన్సూరెన్స్ ఇవ్వట్లేదు. నేను మూడు దశాబ్దాలుగా ఇన్సూరెన్స్ ఇమ్మని పోరాడుతున్నాను. నేను క్రీస్తుశేషులు రోశయ్య గారు హెల్త్ మినిస్టర్ ఉండేటప్పుడు కూడా ఆయన్ని కూడా బ్రతిమలాడాను, బాబు ఆరోగ్యశ్రీ కింద పెట్టండి హెచ్ఐవి రోగులకి, ధీటైన వైద్యం ఇవ్వండి. తూతూ మంత్రంగా వైద్యం చేస్తే వైద్యం కాదండి. ఎయిడ్స్ అనేటటువంటి వ్యాధి ఎనభై దశకంలో లాస్ ఏంజల్స్, న్యూయార్క్ మహానగరాల్లో మొట్టమొదట స్వలింగకాముకుల్లో అత్యంత భయంకరంగా ప్రారంభమైంది. భయంకరం అంటే అర్థం ఏంటంటే, వ్యాధిని తెలిసిన తర్వాత మహా బ్రతికితే మూడు మాసాల నుంచి ఆరు మాసాలు బ్రతికేవారు. రాక్ హడ్సన్ అనేటటువంటి ఒక బా హాలీవుడ్ స్టార్, ఆయన ఆరోగ్యం బాగోలేదని చెప్పి లాస్ ఏంజల్స్ నుంచి న్యూయార్క్ వెళ్తున్నారు విమానంలో. వెళ్తుంటే ఆ విమానం రమారమి మూడు వందల అరవై ఐదు మంది ప్రయాణికులు వెళ్తుంది. ఎలాగ తెలిసిందో రాక్ హడ్సన్ అనేటటువంటి హాలీవుడ్ స్టార్, మీకు చెప్పాలంటే భారతదేశంలో అమితాబ్ బచ్చన్, ఆంధ్ర రాష్ట్రంలో ఒక చిరంజీవి, ఆ స్థాయి ఉన్నటువంటి ఆ సినిమా యాక్టరు ఎలిజబెత్ టేలర్, ప్రపంచ ప్రఖ్యాత సుందరి, క్లియోపాత్ర అనేటటువంటి హాలీవుడ్ సినిమాలో హీరోయిన్ ఆవిడ. ఆవిడతో కలిసి పనిచేసినటువంటి రాక్ హడ్సన్ ఎప్పుడైతే పాజిటివ్ అని తెలిసిందో మూడు వందల అరవై ఐదు మంది విమానం వెళ్ళిపోయారు. ఒక్కసారి అమెరికా ఉలిక్కి పడింది, ప్రపంచ దేశాలన్నీ కూడా ఉలిక్కి పడ్డాయి. ఏమిటి ఈ వ్యాధి? ఎవరికో ఒకరికి వ్యాధి ఉంటే మూడు వందల అరవై ఐదు మంది విమానం దిగి వెళ్ళిపోవడం ఏమిటి?
అంటే హెచ్ఐవి అంటే అంత భయానకంగా ఉన్నటువంటి వ్యాధి. ఈ నలభై ఆరు సంవత్సరాల్లో రమారమి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యాధి యొక్క ఇన్సిడెన్స్ అంటాం, అంటే సంఖ్యాపరంగా ఒకప్పుడు యాభై మిలియన్లు అంటే ఐదు కోట్ల వరకు కూడా హెచ్ఐవి పాజిటివ్ ఉండేవారు. ఈవేళ ప్రపంచంలో నలభై కోట్లకు తగ్గారు. భారతదేశంలో రెండు పాయింట్ ఐదు మిలియన్లు ఉండేవారు, అంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ గత రెండు సంవత్సరాలుగా. అదే పదేళ్ల క్రితం అయితే మన దేశంలో ఐదు పాయింట్ ఏడు మిలియన్లు అంటే ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ ఉండేవారు. వెల్, హెచ్ఐవి యొక్క ఇన్ఫెక్షన్ తగ్గింది, కానీ ఎయిడ్స్ మరణాలు ఘోరంగా పెరుగుతున్నాయి. కారణం ఏంటంటే ఒక్క ఏఆర్టీ మందులు వాడితే మాత్రమే ఆరోగ్యం చక్కబడదు. బాటిల్ ఉందా వాడు? ఎందుకంటే వాటర్ బాటిల్ కాదు, ఏఆర్టీ బాటిల్. ఎందుకంటే ఏఆర్టీ మందుల వల్ల వైరస్ విజృంభణ ఆగుద్ది, కానీ ఏఆర్టీ యొక్క కాంప్లికేషన్స్, అలాగే హెచ్ఐవి అనే వైరస్ శరీరంలో.